హిందూ మతంలో అత్యంత ప్రియమైన మరియు గౌరవనీయమైన దేవుళ్లలో ఒకరైన గణేశుడి గురించి ఇక్కడ ఒక కథ ఉంది. గణేశుడి జననం మరియు విరిగిన దంతకథ. అడ్డంకులను తొలగించే గణేశుడు శివుడు మరియు పార్వతీ దేవుల కుమారుడు. హిందూ పురాణాల ప్రకారం గణేశుడి జననం ఒక మనోహరమైన కథ. పార్వతీదేవి సంతానం కోసం కోరుకుంటూ తన శరీరంలోని ధూళి మరియు ధూళి నుండి గణేశుడిని సృష్టించింది. ఆమె అతనిలో ప్రాణం పోసి స్నానం చేస్తున్నప్పుడు తన ఇంటి ప్రవేశద్వారం వద్ద కాపలాగా ఉండమని కోరింది. ఇంతలో ధ్యానంలో ఉన్న శివుడు ఇంటికి తిరిగి వచ్చాడు. తన తండ్రికి తెలియకుండా గణేశుడు శివుడిని ఇంట్లోకి ప్రవేశించకుండా ఆపాడు. గణేశుడు తన కొడుకు అని తెలియని శివుడు కోపంగా ఉన్నాడు మరియు తన త్రిశూలంతో గణేశుడి తల నరికాడు. తన కొడుకు విధి గురించి తెలుసుకున్న పార్వతీ దేవి నిరాశ చెందింది. తన కొడుకును తిరిగి బ్రతికించకపోతే విశ్వాన్ని నాశనం చేస్తానని ఆమె బెదిరించింది. శివుడు తన తప్పును గ్రహించి వారు ఎదుర్కొన్న మొదటి జీవి యొక్క తలను కనుగొని దానిని గణేశుడి శరీరానికి అటాచ్ చేయడానికి తన పరిచారకులను పంపాడు. పరిచారకులు ఒక ఏనుగును కనుగొని దాని తలను తిరిగి తీసుకువచ్చారు. శివుడు ఏనుగు తలను గణేశుడి శరీరానికి తగిలించి అతన్ని తిరిగి బ్రతికించాడు. విరిగిన దంతము. పురాణాల ప్రకారం పరశురాముడు అనే రాక్షసుడితో జరిగిన యుద్ధంలో గణేశుడి దంతము విరిగిపోయింది. తన భక్తులను రక్షించాలని నిశ్చయించుకున్న గణేశుడు ధైర్యంగా పోరాడాడు, కాని ఆ ప్రక్రియలో ఒక దంతాన్ని కోల్పోయాడు. శారీరక అసంపూర్ణతలు ఉన్నప్పటికీ గణేశుడు హిందూ మతంలో అత్యంత గౌరవనీయమైన మరియు ప్రియమైన దేవుళ్లలో ఒకరిగా ఉన్నాడు. జ్ఞానం, శ్రేయస్సు మరియు అదృష్టాన్ని సూచిస్తాడు. కథ యొక్క నీతి. గణేశుడి జననం మరియు విరిగిన దంతము యొక్క కథ మనకు విలువైన పాఠాలను నేర్పుతుంది. నిస్వార్థ ప్రేమ మరియు రక్షణ. తన తల్లిని మరియు ఇంటిని రక్షించడానికి తనను తాను త్యాగం చేయడానికి గణేశుడు ఇష్టపడటం నిస్వార్థ ప్రేమ మరియు రక్షణ యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శిస్తుంది. పట్టుదల మరియు అనుకూలత. శారీరక అసంపూర్ణతలు ఉన్నప్పటికీ గణేశుడు జ్ఞానం మరియు శ్రేయస్సు యొక్క శక్తివంతమైన చిహ్నంగా మిగిలిపోయాడు. మన పరిస్థితులను స్వీకరించడానికి మరియు సద్వినియోగం చేసుకోవడానికి మనకు బోధిస్తాడు. భక్తి యొక్క శక్తి. సవాళ్లను అధిగమించడంలో మరియు విజయాన్ని సాధించడంలో భక్తి మరియు విశ్వాసం యొక్క ప్రాముఖ్యతను కథ హైలైట్ చేస్తుంది.